మన పూట గడవదు. ప్రపంచానికి ఊపిరివి ఓ రైతన్నా, ఆ ఊపిరే ఆగిపోతే మా బతుకెట్లన్నా, సృష్టికి మెతుకెట్లన్నా, పగలు లేక రాత్రి ఉంటదా, రైతన్న లేని భూతల్లి ఉంటదా, ఒక్క క్షణమైన ఎడబాసి ఉంటరా. కన్న తల్లి ప్రేమ ఎసొంటిదో భూతల్లి ప్రేమ కూడా గసొంటిది. గందుకే రైతన్న భూతల్లిని నమ్ముకొని తన పొట్టను నింపుకుంటా ఈ లోకం పొట్ట, ఈ లోకం కడుపు కూడా నింపుతుండు రైతన్న. అంటే రైతన్న కల్మషం లేనోడు, రైతన్న కుళ్ళు కుతంత్రాలు కుట్రలు లేనోడు. గందుకనే జర్ర మీకు ఏనన్నా రైతన్న కనబడితే పబ్బది పట్టి దండం పెట్టుర్రి. ఎందుకంటే మీ కంచంలో మెతుకై వచ్చేది రైతన్నే. ఇక మరి పాటల వార్తలకు స్వాగతం. మరి ఎంతమంది చూస్తుర్రు లైవ్ అనేది? మరి Thatha Newsలో పాటల వార్తల ద్వారా మరి మీ నర్సే తాత చెప్పబోయే ముచ్చట్లు, పాటల వార్తలు మీకు ఏ రకంగా అనిపిస్తున్నాయి? మరి మీ ఆదరణ, మీ అభిమానంతోనే నేను ముందుకు కొనసాగుతున్నా. మరి ఎప్పటికీ మీ ఆదరణ, అభిమానం, మీ ప్రేమ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీకు ఏ రకమైన అభిప్రాయం కలిగినా మీ మనసులో అది కింద కామెంట్ బాక్స్లో పెట్టుర్రి. మీ సలహాలు, మీ సూచనలు కూడా ఇయ్యుర్రి. మరి ఇవాళ మన పాటల వార్తలు షురూ చేసుకుందాం. ఒక్క పూట తినేవాడు యోగి, రెండు పూటలు తినేవాడు భోగి. ఒక పూట తినేవాడు యోగి, రెండు పూటలు తినేవాడు భోగి, మూడు పూటలు తినేవాడు రోగి. పొద్దుగాల పచ్చి పులుసులో పోసు లేకున్న సరిపోద్ది గాని, పొద్దుగూకి బువ్వలో నీసుగావాలే, పొద్దుగూకి బువ్వలో నీసుగావాలే, పొద్దుగూకి మందులో కౌసుగావాలే, ఇసర మసరదిని నిదురబోవాలే. ఇక గిది నేటి తరం పరుసు పోరగాళ్ళు కోరుకుంటున్న ముచ్చట. తిందామా, తాగుదామా, ఊగుదామా, ఎక్కడ దావత్ చేసుకుందాము అనేది ఇప్పుడు ఈ మైకంలో మునిగి తేరుతున్నారు నేటి తరం యువత, పడుసు పోరగాళ్ళు. అందుకనే ఇక ఇది ఎట్టెట్నో ఉంది కథ, లోపడంగా లోపడంగా ఏదో అవుతుంది, వచ్చిరాని మాయ రోగాలు వస్తున్నాయి. అసలే ఇది మందుల కూడు కాబట్టి భారతదేశంలో ఉన్న జనాలు, ఈ జనాభా కొంతమేరకు ఈ మాంసం దిక్కు మళ్ళీ చూస్తలేదట. అంటే వెజిటేరియన్లు కూరగాయల భోజనమే ఎక్కువైపోతుందట నిన్నయాల. అంటే ఈ మాంసాహారం దిక్కు తక్కువైతుర్రట. మరి గిది కథ. మాంసాహారం తింటే ఇక మరి రకరకాల బీమార్లు వస్తున్నాయట. ఆఖరకు వస్తారకల్లా గుండె చుట్టూ కూడా కొవ్వు వేరుకొని గుండెపోట్లు కూడా వస్తున్నాయట. కాబట్టి ఇక ఇదంతా తెలుసుకున్న జనము ఇప్పుడు కూరగాయల భోజనం దిక్కు మలుతుర్రు అనేది ఒక సంస్థలో వెల్లడయ్యిందట. మొత్తానికి మంచి మాటే. మేధాశక్తి పెరగాలి, ఆలోచన శక్తి పెరగాలి. ఈ మాంసాన్ని తగ్గించి కూరగాయల వైపు, శాకాహారం వైపు రావాలని కూడా మీ నర్సే తాత కూడా కోరుకుంటుండు. ఇక ఎలాగ చెప్తి కదా, కొంతమంది పోరగాళ్ళు పడుసు పోరగాళ్ళు అయితే తిందామా, తాగుదామా, ఊగుదామా, ఏం తెచ్చుకుందాం కౌసా నీసా, ఇక గిది కొంచెం తగ్గిస్తే బాగుంటుంది అనేది Thatha News ద్వారా, మన పాటల వార్తల ద్వారా మరి మీ నర్సయ్య తాత మీ అందరికీ పబ్బది వరి చెప్తుండు. జర్ర సోయి తెచ్చుకోవాలి గసంటోళ్ళు ఉంటే. చలో ఇంకేముంది మన పాటల వార్తలలో అంటే, నీకు బ్యాంకులో నా బ్యాలెన్స్ ఎంతుంది, నాకు బ్యాంకులో నా బ్యాలెన్స్ ఇంతుంది, నీకు బ్యాంకులో నా బ్యాలెన్స్ ఎంతుంది, నాకు బ్యాంకులో నా బ్యాలెన్స్ ఇంతుంది, ఎటుకెళ్ళి నీకొచ్చే గిటుకెళ్ళి నాకొచ్చే, ఎటుకెళ్ళి నీకొచ్చే గిటుకెళ్ళి నాకొచ్చే, ఇది కష్టపడ్డ పైసేనా, ఇది చెమట తీసిన ఫలమేనా, ఇది కష్టపడ్డ పైసేనా, ఇది చెమట తీసిన ఫలమేనా. మీ కోట్లాది కోట్లు పొంగి పొంగి పొర్లుతున్నాయి సార్లు, మీ కోట్లాది కోట్లు పొంగి పొంగి పొర్లుతున్నాయి సార్లు, మా పేదోళ్ళ కన్నీటి బొట్లు ఏరులయ్యి పారుతున్నాయి సార్లు. ఓహో, ఏంది కావచ్చు. ఇలా మా నర్సయ్య తాత ఏకంగా పైసల ముచ్చట ముంగటేసుకుండు, బ్యాంకు బ్యాలెన్స్ అంటుండు, ఇదంటుండు అదంటుండు, నీ బ్యాంకులో ఎంత ఉంది బ్యాలెన్సు, నా బ్యాంకులో ఎంత ఉంది బ్యాలెన్సు, గీరాగం ఎత్తుకుండే ఊర్లో అనుకుంటున్నా పబ్లికో. ఇక గాడికే వస్తున్నా. ఇక మరి బ్యాంకు బ్యాలెన్స్ కథ నీదో నాదో ఎవరిదో కాదు, పార్టీల బ్యాలెన్సు, పార్టీల బ్యాంకు బ్యాలెన్సు. ఇక బీఆర్ఎస్ పార్టీ ఆస్తులు పదహారు వందల పద్దెనిమిది కోట్లు. అయితే వీళ్ళకు బ్యాంకు బ్యాలెన్సు పదకొండు వందల పది కోట్లు ఉందట. ఓహో, తెలంగాణలో వీళ్ళే ఇప్పుడు మునగాళ్ళు. ఇక పోతే బీజేపీ బ్యాంకు బ్యాలెన్సు ఏడు వేల నూట పద్నాలుగు కోట్లు. ఇక కాంగ్రెస్ వాళ్ళ బ్యాంకు బ్యాలెన్స్ ఎంత ఉందయ్యా అంటే ఎనిమిది వందల యాభై ఏడు కోట్లు ఉందుల్లా. ఇక గీ కథ అంటే ఇక మరి ఏం పెట్టి సంపాదించిర్రు, ఏ రకంగా చెమట ఒడిపించిర్రు, ఏం కష్టం చేసే మరి ఇన్ని పైసలు వచ్చినాయి? ఇక వాళ్ళ ఉపాయంతో, వాళ్ళ సౌకర్యంతో, వాళ్ళ ఇక వాళ్ళ కనుసైగతోటి మరి గీ పచారా గీ పైకం మాత్రం బ్యాంకులల్లా మురట్ల మునుగుతుందట. ఇక మరి ఈ పైకాన్ని తీసి పేదోళ్ళకైతే ఖర్చు పెట్టరు. ఏమంటే అంటే సర్కారు కాడ పైసలు లేవంటారు. ఎవరున్నా అంతే వస్తుంది ఇప్పుడు కథ. ఇక మరి మంత్రుల కాడ సర్కారు కాడ బొచ్చడు కోట్ల కోట్ల రూపాయలు ఉన్నాయి. ఈ కోట్ల రూపాయల ముడి ఇప్పరు, ఈ సమాజానికి ఈ పేదోళ్ళ కోసం ఖర్చు పెట్టరు. ఇక ఏమన్నా అంటే ఒకరి మీద ఒకరు దుమ్మెత్తి పోసుకుంటారు, మన్ను పోసుకుంటారు. ఇక గీ కథ. ఇక ఎప్పుడు రైతన్న బతికైతే గిదే, పేదోని బతికైతే గదే పో. ఇక మొత్తానికి బ్యాంకు బ్యాలెన్సుల కథ గీ రకంగా ఉంది. ఇక పోతే ఇంకేముంది, ఈ పంచాది ఒడిసేటట్టే లేదురో, ఈ లొల్లి పాడుగాను కంపు కంపైతుందిరో, ఈ పంచాది ఒడిసేటట్టు లేదురో, ఈ పంచాది కంపు కంపైతుందిరో.
క్రమశిక్షణ పక్కకు పెట్టి కషాబిషా కూతలు కూసిరి. ఓహో, క్రమశిక్షణ పక్కకు పెట్టి కషాబిషా కూతలు కూసిరి. ఎంపీ ఎమ్మెల్యేలకు యుద్ధమే నడుస్తూ ఉంది. ఎంపీ ఎమ్మెల్యేలకు యుద్ధమే నడుస్తూ ఉంది. ఎన్నడు ఒడిసిపోతదిరా ఈ పువ్వు పంచాది, ఎట్లయితే తెగిపోతదిరా ఈ పువ్వు లడాయి. ఎన్నడు ఒడిసిపోతదిరా ఈ పువ్వు పంచాది, ఎట్లయితే తెగిపోతదిరా ఈ పువ్వు లడాయి. ఈ పంచాది ఒడిసేటట్టే లేదురో, ఈ లొల్లి పారుగాను కంపు కంపైతుందిరో. ఇక మరి పంచాది అంటే పంచాది ఎక్కడి పంచాది, ఏదో పువ్వు పంచాది ముంగటేసిండు మా నర్సయ్య తాత అనుకుంటారు కదా. మరి ఇది గులాబీ పువ్వు పంచాది కానే కాదు, కమలం పువ్వులో పంచాది పుట్టిందట. ఏం పంచాది, ఏంది ఏం కథ అంటే బీజేపీ జిల్లా అధ్యక్షుల పదవుల కాడ లొల్లి పుడుతుందట. ఎవరికి లొల్లి పుడుతుంది? ముందుగాల ఎంపీ ఎమ్మెల్యేలకే ఇగో ఈ రకంగా నడుస్తుందట యుద్ధం, అంతర్గత యుద్ధం. లేదు నా క్యాండిడేట్కే ఇవ్వాలి జిల్లా అధ్యక్ష పదవి అని ఎంపీ, లేదు లేదు నా క్యాండిడేట్కే ఇవ్వాలి అని ఎమ్మెల్యే. అదే ఈ రకంగా లోపటంగా మాత్రము కనపడని యుద్ధం అయితే బ్రహ్మాండంగా నడుస్తుందట బీజేపీలో. మరి చూడాలి దీని మీద మరి అధిష్టానం ఏ రకంగా చర్య తీసుకోబోతుంది, ఏం చేయబోతుంది. మొత్తానికి బీజేపీ జిల్లా అధ్యక్ష పదవుల విషయంలో కంపు కంపైతుంది, లోకమంతా ఎల్చిపారుతుంది అనేది మాత్రము గుసగుస వినపడుతుంది. చూడాల మరి ఇక రేపు రేపు ఏం కథ నడుస్తుందో ఏమవుతుందో మును ముందు చూద్దాం. మరి ఇక ఇంకెవరు మన పాటల వార్తల అంటే ఫోను ట్యాపింగు దంద ఇది ఎవరికి తీస్తుందో బొందా, ఫోను ట్యాపింగు దంద, ఫోను ట్యాపింగు దంద ఇది ఎవరికి తీస్తుందో బొందా, ఫోను ట్యాపింగు దంద. ఎవరు ఎవరితో కుమ్మక్కు నమ్మించి చేసిరి జిమ్మిక్కు, ఎవరు ఎవరితో కుమ్మక్కు నమ్మించి చేసిరి జిమ్మిక్కు. రానున్న రోజుల్లో ఈ ఉచ్చు ఎవరికి బిగుసుకుంటుందో, పోను ట్యాపింగు దందా ఇది ఎవరికి తీస్తుందో బొందా, పోను ట్యాపింగు దందా.
ఇక ఫోన్ ట్యాపింగ్ దాంతో పెప్పబోయేమో అమెరికాలో చేరిండు. వాళ్ళని గుంజుక రావాలి పట్టుక రావాలి అని కమిటీ చేసి తెలంగాణ పోలీసులు కాళ్ళకు గిరికలు కట్టుకొని రికావు లేకుండా ఆయాసపడుతుర్రు అట, తనలాడుతుర్రు అట. ఇక మరి అది ఏమవుతుందో ఏం పోతుందో. అమెరికా కూడా మతులా పంపిర్రట, ఫలానా ఆయనే ఫలానా ఆయనే ఇగో మీ అమెరికాలో తలదాచుకున్నారు, ఏమన్నా అంటే పానం బాగాలేదు సుస్తయింది అంటుర్రు. ఇక మరి వాళ్ళని కూడా గుంజుక రావాలి, ఎటనన్నా చేసి మీరు పంపించాలి అనేది కూడా తెలంగాణకి వెళ్ళి మతులా పోయిందట. ఇంకా అది నడుస్తూనే ఉంది కథ. ఇక ఇంట్లోనే ఇక అప్పుడు ఎప్పుడు ఎలక్షన్ల ముందర సిద్దిపేటలో హరీష్ రావు కూడా ఫోన్ ట్యాపింగ్ చేసిండట. ఇక మా కుటుంబ సభ్యులు ఏమేం మాట్లాడుకున్నాం, మేము ఎక్కడెక్కడ పోతున్నాం, ఏం చేద్దాం అనుకుంటున్నాం, ఇదిగో గిసవంటి మా వ్యక్తిగత ముచ్చట్లు కూడా ఈనాడు హరీష్ రావు ఫోన్ ట్యాపింగ్ చేసిండు అని ఇక ఆయన చక్రధర్ గౌడు అనేట ఆయన సిద్దిపేటకి వెళ్ళిపోయి పంజగుట్ట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిండు. అది ఎఫ్ఐఆర్ కూడా అయిపోయింది. అమ్మా నా మీద నువ్వు కేసు కట్టి ఎఫ్ఐఆర్ చేపిస్తావని ఈయన పోయి మరి హైకోర్టులో క్వాష్ పిటిషన్ చేసిండు. ఇక దాని మీద హైకోర్టు జర్రంతా అటు ఇటు అటు ఇటు విచారణ జరుపుకుంటా షెడ్డో పడ్డో కాలం ఎలా తీసుకుంటా జర్ర సాయిసూర్రి హరీష్ రావుని ఇప్పుడే అరెస్టు చేయకుర్రి, ఫిబ్రవరి ఐదు తారీఖు దాకా మా ఆదేశాలు లేనిదే హరీష్ రావుని అరెస్టు చేయొద్దు అని మరి హైకోర్టు ఆర్డర్ చేస్తుందట. ఇక కోళ్ళాగలు జర్ర ఎనపాటు పడుతున్నాయట. చూడాలి మరి రేపు రేపు ఫిబ్రవరి ఐదు తారీఖు తర్వాత ఏం నడుస్తుంది ఈ ఫోన్ ట్యాపింగ్ దందా అనేది మునుముందు చూద్దాం. దూరపు కొండలు నునుపు అన్నదే మనము చూస్తున్నాం, దూరపు కొండలు నునుపు అన్నదే మనము చూస్తున్నాం, పోరల బతుకు ఎట్లున్నదో ఎందుకు ఎరుగము, పోరల బతుకు ఎట్లున్నదో ఎందుకు ఎరుగము, బువ్వలోన బొద్దింకలు చారులోన ఈగలు, బువ్వలోన బొద్దింకలు చారులోన ఈగలు, కూరలోన దోమలు కూరలోన దోమలు, తిన్నాక బాధలు బాధలు. ఇక తిన్నాక గోసలే కదా మిగిలిన ఈ పొరగాళ్ళకు. వా ఎల్లక్క ఏడ చదువుతుండే నీ పిల్లగాడు? ఓ మా పిల్లగాడు అక్కడ చాలా దూరం హాస్టల్లో గవర్నమెంట్ స్కూల్లోనే వేసినాం, రెసిడెన్షియల్ స్కూల్లో. రామ చక్కదనంగా చెప్తున్నారు చదువు. అబ్బా అలా కడుపు చల్లగుండా. ఇగో గీస్లా ఈ రకంగా ఓ మళ్ళా మీ బిడ్డ చదువుతుంది పొల్లా కానొస్తలేదు, ఓ మా బిడ్డ చాలా దూరం బొచ్చ చదువు చదువుతుంది, ఏ నా బిడ్డకైతే కొలువే వస్తట్టుంది, రామసక్కని సీట్ వచ్చింది కొలువే వస్తట్టుంది. ఇంకో ఈ రకంగా ఊర్ల పొంచి ముచ్చట్లు. కానీ అక్కడ రెసిడెన్షియల్ స్కూళ్ళల్లో మాత్రము ఇక దినా మనం చూస్తూనే ఉన్నాం. ఇక వీళ్ళకు ఒక పాట అయిపోయింది అనుకో రాదురి, చదువు చెప్పే పంతులకా లేకపోతే అలా పని చేసే వర్కర్లకా, మరి ఎవరి భయం లేదు, ఎందుకు లేదు, అసలు ఎందుకు చేస్తున్నారో ఏమో అర్థమవుతలేదు. పొడుగు నుంచి పొడుగు దాకా ఇదే కొల్లపురం నడుస్తుంది. ఏం నడుస్తుంది? బువ్వ బాగలేదు, ఎండిపోయిన బువ్వ, కూర బాగలేదు, కూరలో ఈగలు పడ్డాయి, చారు బాగలేదు, చారు నీళ్ళ చారు అన్న దోమలు పడ్డాయి. ఇక గిసవంటి కూడు కుమ్ము తిని పోరగాళ్ళు చదవాలంటే ఏం చదువుతారు? వాళ్ళ ఆరోగ్యం మంచిగా ఉండాలంటే ఎందుకు ఉంటుంది? సర్కారు వాళ్ళని వదిలిపెడతారు ఊర్లలో. సర్కారు వాళ్ళు వన్య తప్పి చిన్నపోతున్నాయి. సర్కారు బళ్ళల్లో చదివి చదివిన వాళ్ళు, ఊర్లల్లో ఉన్న సర్కారు బళ్ళల్లో చదివిన వాళ్ళు కలెక్టర్లు కాలేదా, ఇంజనీర్లు కాలేదా, డాక్టర్లు కాలేదా, యాక్టర్లు కాలేదా, క్రికెటర్లు కాలేదా, మంచి మంచి పెద్ద పెద్ద కొలువులు సంపాదించలేదా? ఇప్పుడు బయట దేశాలలో ఉండి బగ్గ పైకం సంపాదిస్తలేరా? సర్కారు బళ్ళను ఎందుకు చిన్న చూపు చూసి మీరు రెసిడెన్షియల్ స్కూలు రెసిడెన్షియల్ స్కూలు ఓ అమ్మ అంత దూరం ఇంత దూరం ఆడ ఈడ బ్రహ్మాండమైన చదువు అని ఈ రకంగా పోతుంది. పోరగాళ్ళ జీవితాలను ఆగం చేసుకుంటుంటుంది. ఇక మంది ఎక్కువైతే మజ్జిగ పలసన అనేది పెద్దల మాట. ఇక మరి వాళ్ళ మాట నిజమే అవుతుంది కదా. అందరూ పోయి అన్న చేరితే ఇక్కడ ఉండి లేక వెళ్ళి వెళ్ళని సంసారం వెళ్ళదీస్తుర్రో ఏమో, అసలు ఎందుకు అవుతుందో ఏమో, ఎవరి భయం లేకుండా ఉందో ఏమో. మొత్తానికి సర్కారు వల్ల శాపము, సర్కారు వల్ల ఉసురు మాత్రము తగులుతుందిలా ఈ తెలంగాణలో ఉన్న సర్కారు బళ్ళు ఉన్న ఊర్ల జనాలకు. ఎందుకంటుండు మీ నర్సయ్య తాత ఈ ముచ్చట అంటే, ఏ ఊరుకు పో సర్కారు బళ్ళల్లో నలుగురు ముగ్గురు అకామిస్తే ఇంకా కొద్ది గొప్ప ఎక్కువ ఈ రకంగా దిగజారిపోయినాయి. అందుకనే సర్కారు బళ్ళను బతికిరి, సర్కారు బళ్ళను కాపాడుర్రి అని పాటల వార్తల ద్వారా మీ నర్సయ్య తాత మళ్ళొకసారి పబ్బది బయట చెప్తుంది. ఇక గిది కథ. మొత్తానికి మన పాటల వార్తలకు మరి ఇక టైం అయిపోయింది. రేపు గద్దరన్న మీద ఒక మంచి పాట రాసుకొస్తా. మరి గద్దరన్నను అసలు ఏమనుకుంటున్నారు గద్దరన్న అంటే, మరి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ అయ్య గద్దర్ పేరిట అవ అవార్డులు ప్రకటిస్తే కేంద్రము పద్మ అవార్డు ఎందుకు ఇయ్యకపాయే అని వీళ్ళు నారాజు అవుతుంటే, ఇలా బండి సంజయ్ ఏహే గద్దరికేంది ఇచ్చేది, గద్దరి పెద్ద మొనగాడ, గద్దరు మా బీజేపీ కార్యకర్తల పొట్టన పెట్టుకున్నాడు, ఆయనకెందుకు ఇస్తాం పద్మ అవార్డుకు, ఆయన అసలు అర్హుడే కాడు అని ఇక మరి బండి సంజయ్ ఇక మరి కుండ బద్దలు కొట్టి బల్ల గుద్ది చెప్పుకొస్తుండు. దాని మీద ఎవరెవరో ఎవరెవరో మరి కోపానికి వస్తుర్రు, గరం గరం అవుతుర్రు. ఆఖరికి వస్తారు కల్లా బిడ్డ వెన్నెల కూడా గరం గరం అవుతుంది బండి సంజయ్ మీదకి. మరి నిన్న ఏదో పాశం యాదగిరి ఇంకెవలో ఇంకెవలో మరి గద్దం గలం గద్దర్ గలం నుంచి మరి ఎంతోమంది బండి సంజయ్ మీదకి రామబాణాలు వదిలిపెడుతుర్రు. చూడాలి మరి రేపు మనకు గద్దర్ గురించి ఎవరు చెప్పబోతుర్రు, గద్దర్ గురించి ఏం చెప్పబోతుర్రు, అసలు గద్దరు గొప్పతనం ఏంది, గద్దరు విశిష్టత ఏంది, అసలు గద్దర్ను ఏమనుకుంటుర్రు, బీజేపీ వాళ్ళు ఎందుకు ఇంత చిన్న చూపు చూస్తుర్రు అనేది ఒక పెద్ద మనిషిని లైన్లో తీసుకుందాము. ఆ పెద్ద మనిషి ఏం చెప్తాడో విందాము. మరి అంతవరకు దాకా మీకు పబ్బతి శనార్థి. మన పాటల వార్తలు Thatha News చూస్తూనే ఉంటుంది. పాటల వార్తలకు సెలవు, నమస్తే, శనార్థి. రేపు పొద్దుగాల కలుసుకుందాం.